హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కార్తీక సోమవారం చేసుకున్నాను. సో దీపాలన్నీ ఇంట్లోనే వదులుతాను అనమాట. మామూలుగా అయితే మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు విడిచిపెట్టేశాను కదా, సో ఇంట్లో విడిచిపెట్టాను. టుడే మా అవుట్ఫిట్ వచ్చి ఇది లాస్ట్ ఇయర్ రఫీ అని చెప్పి ఒక తమ్ముడు అనమాట, కర్నూలు అబ్బాయి, ఇప్పుడు బయట కంట్రీలో ఉంటాడు. మాకు ఇట్లాగే సోషల్ మీడియాలో పరిచయం. వాడు పేరు మహమ్మద్ రఫీ. వాడు నాకు రాఖీ పండుగ సందర్భంగా ఈ చీర కొన్నాడు. ఈ చీర వచ్చి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్. అప్పుడు ఇది కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నాను అనమాట. సెవెన్ ఎయిట్ టెన్ వరకు గుర్తులేదు, వాడు బాగానే కొన్నాడు. సో వాడు గుర్తుగా ఇది గుర్తుగా అంటే వాడు కొనిచ్చాడు అనమాట. సో ఇప్పుడేమో అవుట్ఫిట్ లాస్ట్ ఇయర్దే, కాకపోతే పండగప్పుడు కూడా పండగప్పుడే కట్టుకున్నానని మళ్ళీ ఈరోజు కట్టుకున్నాను. తడపం కదా పట్టు చీరలు.
ఈ కార్తీక మాసంలో ఇంటి పని, వంట పని అన్నీ పక్కన పెట్టేసేసి ఓన్లీ దేవుడి పనే చేయాలి. మామూలుగా అయితే వారానికి రెండు రోజులు తోముతాను నేను దేవుడి సామాన్లన్నీ. ఈ కార్తీక మాసంలో వారానికి నాలుగు రోజులు తోమాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ దేవుడికి అది ఎంత అందంగా కనిపిస్తే, అంత బాగా మెరుస్తూ ఉంటే అంత హాయిగా ఉంటుంది. నేను వాడని పదార్థాలంటూ ఏమి ఉండవు. యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎంతమంది ఇన్ని ఎన్ని రకాలుగా చెప్తారు, ఇలా చేయండి, అలా చేయండి, అలా అయితే నీట్గా వస్తుందంటే అన్నీ వాడుతూ ఉంటాను. యాక్చువల్లీ నేను గ్లౌజులు వేసుకోవడానికి కారణం మీకు ముందే తెలుసు, తెలియకపోతే ఒకసారి గుర్తు చేస్తాను. నాకు ఒక ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట, హ్యా బటన్ వేలుకి వచ్చింది. అది ఎందుకా అని చెప్పి అనుకున్నాను, మందులు ఏమీ వాడలేదు. తర్వాత తర్వాత బాగా ఎక్కువ స్ప్రెడ్ అయిపోయిందనమాట. అంటే చూడటానికి అసహ్యంగా తయారైపోయింది నా బొటన్ వేలు. ఏంటా అని చెప్పేసేసి ఒకసారి లాస్ట్ మంత్ అయితే చాలా ఘోరంగా, అంటే నాది నాకే చూస్తే ఏదో ఏమంటారు, ఏదో ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసి ఏదో అయిపోయినట్టు అనిపించింది. ఏంటా అని చాలా రోజులు ఆలో ఆయింట్మెంట్ వాడానమాట, బాగానే తగ్గింది. తగ్గిన తర్వాత ఒకసారి ఆలోచించుకున్నా ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి, నేను వాడే లిక్విడ్, అది కూడా దేవుడి సామాన్ల కోసం వాడే లిక్విడ్ వల్ల దాంట్లో చాలా, అంటే ఇత్తడివి అంత తొందరగా నీట్ అవ్వాలంటే ఎన్ని దాంట్లో ఎన్ని కలుపుతారు. సో అది నా చేతి మీద పడి అది నాకు పడలేదనమాట. అందుకే గ్లౌజెస్ కొనుక్కున్నాను. గ్లౌజెస్ కొనుక్కుని దేవుడి సామాన్లు దాంతో తోముతున్నాను. కొత్తగా విమ్మిది వచ్చింది శుభం అని చెప్పేసి, అది నేను నేషనల్ మార్ట్కి వెళ్ళినప్పుడు కనిపించింది. సరే వాడదామని తీసుకొచ్చాను. బాగా వా బాగా నీట్గానే వదిలింది, కానీ అది కొంచెం చెయ్యికి తగిలేసరికి చాలా మంట అనమాట. అప్పుడు అనుకున్నాను ఓకే ఇదా ప్రాబ్లం అని చెప్పేసి. మేమున్న ఏరియా అంతా బాగా ఉప్పు నీళ్ళు, దేవుడి సామాన్లు ఎంత నీట్గా తోమే తోమేసిందా ఆ నీటితో కడిగితే మాత్రంకి ఆ రోజు మాత్రంకి మెరుస్తున్నాయి. తర్వాత నుంచి మళ్ళీ పాతబడిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అందుకే నేను ఆ లిక్విడ్తో, పీతాంబరితో, ఉప్పు ఉప్పు నెక్స్ట్ నిమ్మకాయతో శుభ్రంగా మూడు వాటితో కడుగుతున్నాను. కడిగేసిన తర్వాత కొంచెం మంజీరా వాటర్, ఫిల్టర్ వాటర్ ఉంది కదా, ఫిల్టర్ వాటర్లో కడిగితే ఒక రెండు రోజులు చూసుకోవచ్చు అనమాట గిన్నెలకి. ఒకప్పుడు నా చిన్నప్పుడు ఇటుక బెడ్డలు తీసుకొచ్చి దాన్ని చితగొట్టేసేసి దాంట్లో చింతపండు, అది కూడా పాత చింతపండు నానబెట్టి కూర్చొని అక్క అదే పనిగా చక్కగా తోమితే అసలు ఇత్తడి సామాన్లు వారం రోజుల వరకు ఏంటి పది రోజుల వరకు మెరిసేవి. ఇప్పుడు ఆ ఇటుక బెడ్డలను కనుక నేను ఎత్తుక్కొని వెళ్తే కనుక ఇది ఎవరితరా బాబు ఇటుకలు ఎత్తు ఎత్తుక్కుంటుంది అని చెప్పి అంటారు. అంతేకాకుండా అది ఇటుక తీసుకొచ్చి ఇక్కడ కొట్టి చింతపండు అవి అంటే లోపల డస్ట్ ఏదైనా ఇరుక్కుందంటే కనుక అక్కడ చెత్త అంతా జామ్ అయిపోద్ది, ఓనర్ వచ్చి మమ్మల్ని అడుగుతాడు. ఈ బాధలు ఎందుకు అని చెప్పేసి పోతే పోయిందిలే చెయ్యి అని చెప్పేసి గ్లౌజెస్ కొనుక్కొని అట్లా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి మీరు సమాధానం ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టాలి. నేను ఎవరిని కించపడ కించపరచట్లేదు అనమాట. ఏ దేవుడైనా నాకు ఒకటే, అది మన దేవ హిందూ దేవుడైనా క్రిస్టియన్ అయినా అల్లా అయినా ఎవరైనా ఒకటే. మామూలుగా అయితే కార్తీక పురాణం నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం పురాణం చదివేదాన్ని అనమాట. అన్ని అధ్యాయాలు చదివేదాన్ని. మూడు నాలుగు సంవత్సరాల నుంచి పురాణం చదవటం మానేశాను. కారణం చెప్తాను మీకు, స్పెషల్గా చెప్పేదేం లేదు. కార్తీక పురాణంలో శివుడికి శివుడి మీద నీళ్ళు కార్తీక మాసంలో తెలుసో తెలియక కానీ ఒక దీపం వెలిగించిన పుణ్యం అంటారు, శివుడికి పూజ చేస్తే పుణ్యం అంటారు, చేసిన పాపాలు పోతాయి అంటారు, మంచి ఏమంటారు అదృష్టం కలిసి వస్తుంది ఎన్నో అంటారు కదా. నా చిన్నప్పటి నుంచి కూడా నాకు ఊహ తెలిసిన నుంచి కూడా నేను కార్తీక మాసంలో పూజలు చేసేదాన్ని. నేను సొంతంగా చేయకపోయినా మా మేనత్త అయినా సరే నన్ను తీసుకెళ్ళి నాతో చెరువులోన, ఇప్పుడంటే టబ్బుల్లో విడిచిపెడుతున్నాం కానీ అప్పుడు చెరువులే, ప్రతి ఊరికి చెరువు ఉంటుంది కదా. ఆ చెరువులో మా మేనత్త చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు అంటే నాకు నేను సెకండ్ క్లాసో ఫస్ట్ క్లాసో నాకు బాగా గుర్తు. అప్పటి నుంచి కూడా ఆ చె చెరువుల్లోన నేను ఏమంటారు కార్తీక దీపాలని కార్తీక దీపాలను విడిచిపెట్టేదాన్ని. అంతేకాకుండా నాకు తెలిసి నాకు పెళ్ళయిన నుంచి అయితే ఇంకా ఎక్కువ పూజలు, పొద్దున్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి రాత్రి తొమ్మిదిన్నరకి అట్లా పడుకోబెట్టేస్తే పొద్దున్న మూడున్నరకి లేచేదాన్ని. మూడున్నరకి లేచి ఆ టైంలో కూడా మూడున్నరకి ఇల్లు శుభ్ర శుభ్రం చేసుకొని రోజు రోజు దీపం అనమాట. ఐదో గంటకి అయ్యేసరికి నా ఇంట్లో హారతి కూడా అయిపోయేది. నా పిల్లలు చిన్నప్పుడు నా నేను చేసిన పూజలు చూసి అక్కడ బెంగాలీ ఆవిడ ఒక ఆవిడ ఉంటారనమాట, ఆవిడ కూడా బాగా పూజలు చేస్తారు. నాకొచ్చి ముద్దు పెట్టేదనమాట, ఎంత బాగా చేస్తున్నావమ్మ పూజలని. అప్పటికి నాకు అప్పులు లేవు, ఏమీ లేవు, ఏం ప్రశాంతమైన జీవితం. ఎన్ని పూజలు చేసేదాన్నో. కానీ పెద్ద పెద్ద తీర్థయాత్రలకి అట్లా వెళ్ళేదాన్ని కాదు, మా బడ్జెట్ అంత ఉండేది కాదు, వెళ్ళాలని ఆశ కూడా ఉండేది కాదనమాట. ఇంట్లోనే నేను పూజలు చేసుకునేదాన్ని. సాయంత్రం పూట శివాలయంకి వెళ్ళేసి, అక్కడ శివాలయం లేదు సారీ, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉండేది ఉంటుంది అనమాట పటాన్చెరులో. సాయంత్రం అక్కడ దీపం పెట్టేదాన్ని. పొద్దున్న ఐదు గంటలకు దీపం అయిపోగానే మా మా పటాన్చెరువులోని శాంతినగర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేది. అక్కడికి వెళ్ళి దీపం పెట్టేదాన్ని. ఐదున్నర కల్లా అక్కడ దీపం పెట్టేదాన్ని. అంతేకాకుండా దీపం పెట్టడానికి వచ్చిన వాళ్ళందరూ దీపం పెట్టేసేసి అక్కడంతా దీపాలన్నీ వదిలేస్తే నేను అదంతా క్లీన్ చేసి తుడిచి, అంటే దేవుడికి నేను పూ సేవ చేసుకుంటున్నానని చెప్పేసి అంతా తుడిచేదాన్ని. తర్వాత తిరుమల వెళ్ళినప్పుడు తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత అందరు తినేసిన ఆకులు ఉంటాయి కదా, ఆకులు అంతా తీసేదాన్ని. అంటే ఎంతవరకు నేను చెయ్యాలి దేవుడికి సేవ అన్నది నేను చేశాను. కానీ ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఇస్తాడు దేవుడు? నాకు భలే ఆశ్చర్యంగా ఉంటుంది. మరి పు మన పురాణాలు చదువుకున్నా ఏం చదువుకున్నా సరే ఇప్పుడు మీకు చెడ్డ జరిగిందంటే వెంటనే మంచి వస్తుంది అంటారు కదా, ఎప్పుడు వస్తాయి ఆ మంచి? ఎప్పుడు జరుగుతుంది మన సుఖం అనేది ఎప్పుడు వస్తుంది? ప్రతి పండగలు చేస్తాను అంటే అందరూ చేస్తారు, నా గురించి నేను మీకు చెప్పుకుంటున్నాను. ఏ లోటుపాట్లు చేయను. ఎంత ఎంత శ్రద్ధగా చేసేదాన్ని అంటే అంత శ్రద్ధగా. కానీ ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ మీద ఆ ప్రాబ్లమ్స్ కూడా ఒక జీవితాన్ని ఎలాగా దేవుడు నిర్ణయిస్తాడో నాకు అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు వస్తాయి అంటారు కదా, మా తల్లిదండ్రులు ఏమంత పాపం చేశారు? నిజంగా నేను దేవుడికి ఇంత ఇప్పుడు సోషల్ మీడియా వల్ల కెమెరా పెట్టేసేసి ఈ యాంగిల్ పెట్టి లేకపోతే ఇది చేస్తున్నప్పుడు ఆపి సరిగ్గా రాకపోతే మళ్ళీ ఇంకోసారి రీషూట్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది, ఒక సంవత్సరం నుంచి మేబీ జరుగుతుందేమో కానీ ముందంత బాగా పూజలు చేసేదాన్ని, ఎంత నిష్టగా చేసేదాన్ని. ఒక్క ఏదైనా సపోజ్ స్నానం చేసి దీపం పెట్టేసిన తర్వాత పిల్లలు ఏమైనా టాయిలెట్ పోస్తే ఆ టాయిలెట్ అన్నీ తీసి శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు అయ్యో కార్తీక మాసం కదని మళ్ళీ తల స్నానం చేసేదాన్ని. ఒక మంచాన్ని ముట్టుకునేదాన్ని కాదు, ఒక ఒక డోర్ కర్టన్ని ముట్టుకునేదాన్ని కాదు. డేట్ వచ్చినప్పుడు ఎంత ఎంత దీనికంటే ఎన్ని పద్ధతులు ఉన్నాయో హిందూ ధర్మంలో అన్ని పద్ధతులు నేను చేశానే. కానీ ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు? ఒక్క సమస్య క్లియర్ చేయట్లేదు. నిజంగా దేవుడికి నేను మొక్కడం అంటే కోరికలు మానేశాను. కానీ నిజంగా దేవుడే కనుక నాకు ఎదురొస్తే ఏదైనా కోరుకోమంటే ఒకటే కోరుకుంటాను, తండ్రి రెండు కోరుకుంటాను, ఏదో ఒకటి తీర్చాను. ఒక ఐదు సంవత్సరాలు లేదా ఒక పది సంవత్సరాలు ఒక్క అప్పు లేకుండా, ఒక్కళ్ళ నుంచి ఒక ఫోన్ రా, నువ్వు నాకు ఈ నెల ఇంట్రెస్ట్ అయ్యలేదు ఎప్పుడు కడతావు అని ఫోన్ రాకుండా ఒక ఐదు ఆరు సంవత్సరాలు ప్రశాంతంగా ఉంచేటట్టు చూడు తండ్రి అని మొక్కుతాను. లేదు నేను నా నేను చచ్చే వరకే నాకు ఈ బాధలున్నా పర్వాలేదు కానీ నా పిల్లలకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని ఆ రెండే కోరికలు కోరుకుంటా. నేను ఇంకేం కోరుకోను. నాకు పది కోట్లు కావాలి, ఇరవై కోట్లు కావాలని కోరుకోను. కానీ వయసు అయిపోతుంది. అంటే నాకు దగ్గర దగ్గర ముప్పై ఐదేళ్ళ సంవత్సరం వయసు, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్. వయసు అంతా అయిపోయిన తర్వాత డబ్బులు ఇస్తే ఏం చేస్తాము? ఇప్పుడే కదా ఏదైనా వెళ్ళాలన్నా తిరగాలన్నా ఏదైనా ఇప్పుడే కదా శక్తి ఉంటుంది, తర్వాత ఉంటుందా శక్తి? ఎందుకు దేవుడు నా మాట వినటం లేదు?
అసలు ఈ నమ్మాలా నమ్మకూడదా అన్నంత అయిపోతుంది. ఏ పూజలు ఏ దీనికి కూడా నేను తక్కువ చేయను. ఎంత నిష్టగా పెద్ద పెద్ద వెండి పళ్ళాల్లో, బంగారు పళ్ళాల్లో, వెండి చెంబుల్లో పెట్టకపో ఉండొచ్చు, కానీ నా మట్టుకి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను. ఎంత కష్టపడాలో అంతవరకు కష్టపడతాను పని విషయంలో, దేవుడికి ఏదైనా చేసే విషయంలో. కానీ ఎందుకు ఇలా దేవుడు చేస్తాడు? సుఖం ఇవ్వడా? ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటలు ఎవరికైనా సరే హర్ట్ చేస్తుంటే, అంటే మీకు దేవుడు మంచి వరాలు ఇవ్వ ఇవ్వండొచ్చు. నేను దేవుణ్ణి మాత్రం కించపరచట్లేదు, నా మనసులో బాధ చెప్పుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నాలుగు రకాలుగా పూజించాను. మొదటి రకం చాలా ఇష్టంగా పూజించాను, తర్వాత ప్రేమగా పూజించాను, తర్వాత ధైర్యం కోసం పూజించాను, తర్వాత భయంతో పూజించాను. వెంకటేశ్వర స్వామిని నమ్ముకుంటే ఎన్ని ఆపదలు ముక్కుల వాడు, ఎన్ని ఆపదలు వచ్చినా చూస్తాడని చెప్ప అంటే చిన్నప్పటి నుంచి కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమే. ఆయన నమ్ముకున్నందుకేమో ఆయన జీవితాంతరం వడ్డీ కట్టి కుబేరుడికి వడ్డీ కట్టుకున్నట్టు నేను కూడా వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉన్నాను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టరు అంటారే. నేను శివుణ్ణి నమ్ముకుంటే ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఆయన చెప్పకుండా అయితే రాదు కదా, ఆయనకి తెలిసే వస్తుంది కదా. మరి ఏం తప్పు చేశానని నేను ఆయన పూజించడం నేను చేసింది తప్ప, వెంకటేశ్వరుని నమ్మ వెంకటేశ్వర స్వామిని నమ్ముకోవడం నేను తప్ప? ఎప్పుడు ఒక కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం, ఒక్కరోజు సుఖం లేదు జీవితానికి. నేను నా ఇంట్లో ఉన్న శివలింగాలకి అభిషేకం చేసినట్టు నిజంగా ఇంట్లో నేను చేసినట్టు నాకు ఇంకెవరైనా చేశారు అంటే కనుక ఇది చాలా తక్కువే. అంత దీనిగా అన్ని అభిషేకాలు చేశాను, అన్నిసార్లు గుళ్ళకి తిరిగాను, ఏం చేయమన్నా చేశాను. కానీ ఎందుకు ఇలాగ లైఫ్ ఇలాగ అంత ఘోరంగా వెళ్తుందో అర్థం కావట్లేదు. అలాగని చెప్పి నాకు వాళ్ళ అనుగ్రహం లేదని నేను చెప్పను. నాకు చాలా పెద్ద పెద్ద కష్టాలు వచ్చాయి. అంటే ఇంకా లేదు, ఇంకా అవమానాలతో ఇంకా జీవితాంతరం బతకాలి, దీనికి సొల్యూషన్ లేదు అనుకున్న టైంకి సొల్యూషన్ ఇచ్చేవాడు. ఆ సొల్యూషన్ తీసుకుని అమ్మ ఊపిరి పీల్చుకున్నామన్న రెండో రోజున ఇంకొక ప్రాబ్లం, దానికి సొల్యూషన్ ఇచ్చేవాడు. అదైపోయింది అమ్మయ్య అనుకున్న లోపు ఇంకొక ప్రాబ్లం. ఈ ప్రాబ్లం ఇస్తూ దానికి సొల్యూషన్ ఇవ్వటం ఏమిటో. ఇప్పుడు చేసిన పాపాలు ఎప్పటికీ పోవు, దానికి దానికి ఏమంటారు, ఖచ్చితంగా అనుభవించాలి అంటారు కదా. ఎంత పాపం చేశాను నాకు అర్థం కావట్లేదు. ఏమంత పాపం చేశాను? అనుభవించాలి అనుభవించాలంటే ఎంత వయసు అయిపోతుంది, మనసుకు కూడా వయసు అయిపోతుంది, మన మైండ్కి కూడా వయసు అయిపోతుంది. ఎన్ని ఆలోచించాలి? కుటుంబం గురించి ఆలోచించాలా, పిల్లల గురించి ఆలోచించాలా, వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించాలా, హస్బెండ్ గురించి ఆలోచించాలా, ఫ్యామిలీ గురించి ఆలోచించాలా, నా గురించి నేను ఆలోచించుకోవాలా, ఇప్పుడు వస్తున్న ప్రాబ్లం సొల్యూషన్ కోసం ఆలోచించుకోవాలా? ఇంక జీవితాంతం ఆలోచించుకోవటమేనా? దానికి పూర్తిగా సొల్యూషన్ ఉండదా?
ఏముందమ్మా నీకు శని నడుస్తుంది, ఏళ్ళనాటి శని నడుస్తుంది, ఈ సంవత్సరంతో శని అయిపోతుంది. ఏం శని అయిపోతుంది? ఏళ్ళనాటి శని ఎప్పుడు పోతుంది? నేను పోవాలేమో శని పోవటానికి. పది సంవత్సరాలు ఉంటుందా? పదకొండు సంవత్సరాలు ఉంటుందా? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? పుట్టిన నుంచి ప్రాబ్లమ్సే, పుట్టిన నుంచి ప్రాబ్లమ్సే. ఇంకెన్ని సంవత్సరాలు? లేదు నిజంగానే బ్రహ్మదేవుడు గట్టిగా రాసి పెట్టేశాడా ఇంకేదెప్పటికీ వచ్చిన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇచ్చుకుంటూ ఆలోచించుకుంటూ ప్రతిదీ చూసుకోవాలని చెప్పి రాసేశాడా? పోనీ ఎవరో ఒకరు వచ్చి లేదమ్మా నీకు నీ జీవితానికి సొల్యూషనే లేదు, నీ బతికే ఎలాంటిదంటే నేను అడ్జస్ట్ అయిపోతాను, ఓహో నాది అంతే కదా అని. నీ ద నీ ఈరోజు ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వచ్చే నెల నుంచి అలా ఉంటుంది. ఈ జాతకాలు ఎందుకు? మొక్కని వాళ్ళు లేరు, చెయ్యని వాళ్ళు లేరు. మనస్తృప్తిగా మొక్కట్లేదంటే కొరువు దండాలు పెడతాను, పడుకుని ఏడుస్తాను, తండ్రి ఏంటి తండ్రి అని. అన్నీ అయినట్టే ఉంటాయి. అమ్మయ్యా ఇది అయిపోతుంది, ఇది అయిపోతే ఇలా చెయ్యొచ్చు, ఇలా చేస్తే సగం బయటపడిపోతాం, ఎక్కడ సరే అంతే. ఇలా అనుకున్నామో లేదో దానికి ఎలా ఆపియాలో ప్లాన్ వేస్తాడు దేవుడు. దీన్ని ఎందుకు సుఖంగా ఉంచాలి? కొంపతీసి సుఖంగా ఉంచితే మిమ్మల్ని మర్చిపోతాను అనుకుంటున్నారా? మీకు పూజలు చెయ్యను అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? ఇన్ని కష్టాలంటే ప్రపంచంలో ఒక ఆడది, ఒక ఫ్యామిలీ ఎన్ని అనుభవించాలో అన్ని కష్టాలు ఇచ్చారు. పిల్లలకా మంచి చదువు చదివించుకోలేకపోయాను, మంచిగా చేస్తున్న జాబా అట్లాగా పోయేటట్టు అయిపోయింది. నాలుగు సంవత్సరాలు ఇంట్లో ఒక మగాడు జాబ్ చేయకుండా ఒక ఫ్యామిలీని నెట్టుకు రావాలి అంటే ఎంత అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు. ఎక్కడిస్తున్నాడు దేవుడు సొల్యూషన్ నాకు? ఏ విషయంలో ఇస్తున్నాడు? ఎంత ప్రేమగా చేసుకునేదాన్నో పూజలు, ఇప్పుడు పూజ చెయ్యాలంటే ఆలోచించాల్సి వస్తుంది నాకు. ఏం చేస్తున్నాడు? ప్రాబ్లం ఆయనే ఇస్తున్నాడు, సొల్యూషన్ ఆయనే ఇస్తున్నాడు. కానీ శాశ్వత సొల్యూషన్ అసలు ఇవ్వటమే లేదు. ఏదైనా పరిష్కారం ఇస్తే కదా జీవితానికి. ఇదిగో అమ్మా నువ్వు ఇది కోరుకున్నావు, ఇది ఇచ్చేస్తున్నాను, తర్వాత నా జోలికి రాకు, నీ పనేదో నువ్వు చూసుకో, మిగతాదంతా నీదే బాధ్యత అంటే కదా అవును తండ్రి ఇంత చేసావంటానికి. అయ్యో ఎక్కడ పాపం పెరిగిపోతుంటే పెరిగిపోతుంటాయి సమస్యలు. ఎన్నైనా చేసుకొని నా మీద నా హస్బెండ్ మీద ఎన్నైనా ఎంత సమస్యలైనా ఇచ్చుకొని నా పిల్లల జోలికి రాకుండా ఉంటే చాలు ఆ సమస్యలు. గొప్ప బాధగా ఉంటుంది పూజలు చేసేటప్పుడు. మనసు అసలు ప్రశాంతంగా ఉండటం లేదు. దేవుడికి బొట్టు పెడుతున్నప్పుడు, తల్లి వెం దుర్గమ్మకి బొట్టు పెడుతున్నప్పుడు, ఏమ్మా ఎప్పుడు నువ్వేనా వినవా అమ్మా, వాళ్ళంటే మగవాళ్ళు, వెంకటేశ్వర స్వామి శివుడు మగవాళ్ళు, ఆడదానివి అమ్మవే, నువ్వు వినవా అని ఏడుస్తాను.
ఎందుకు ఇలా చేస్తున్నారు అసలు? నాకైనా అందరికీ ఇలాగే ఉంటుందా? కానీ ఎంత ధైర్యంగా నేను ఎదుర్కొంటాను. కారణం ఏమిటంటే ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మంచి ఫ్యామిలీని ఇచ్చారు. అది అత్తవారు కానీ, మా హస్బెండ్ కానీ, నా తమ్ముళ్ళు కానీ, నా చెల్లెళ్ళు కానీ అందరూ. ఆ ధైర్యంతో నేను, దేవుడు ఏదైనా మంచి పని చేశాడంటే అదొక్కటే చేశాడు. మీకు ఇలాగే ఉంటుందా? లేకపోతే అంటే మేబీ మీకు ఇలా ఉంటుందంటే ఉండాలని కాదు, సమస్యల గురించి చెప్తున్నాను. ఫస్ట్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అంటే నేనే నా గురించి చెప్తున్నాను, కరెక్ట్గా ఉండాలి. అంటే మొగుడు వంద రూపాయలు తెస్తే వంద రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే ఆ ఇరవై రూపాయలు పది రూపాయలు ఖర్చు పెట్టి పది రూపాయలు ఎలా దాయాలో చూడాలి. నేను అలా చెయ్యలేదు. ఇవేవి దేవుడు నాకు ఇచ్చినవి కాదు, నాకు నేనే నెత్తి మీద తెచ్చుకొని పెట్టుకున్నవి. పరిష్కారమే దొరకటం లేదు. తడిపి మోపుడు అయిపోయిన తర్వాత ఏం పరిష్కారం ఇస్తాడు దేవుడు? కానీ ఇదే లాస్ట్ ఛాన్స్, ఒక్కసారి ఇవ్వు తండ్రి అని మొక్కుకుంటున్నాను. ఇంక జీవితంలో ఎలాంటి తప్పు చెయ్యను అని చెప్పి మొక్కుకుంటున్నాను దేవుడికి. నా పిల్లలు పసి పిల్లలు, ఇప్పుడు పోనీ తప్పు చేసిన తర్వాత పోనీ దేవుడు ఇట్లా అనుకో, ముందు నుంచి చేస్తానే మొక్కుతానే మీకు, అప్పుడైతే కరెక్ట్గా ఉన్నాను కదా నేను. నా పిల్లలు పసి పిల్లలుగా ఉన్నప్పుడు తిరుపతి కొండలు ఎక్కేవారే. నా పిల్లలు కూడా అంటే అప్పటికి ఏ ప్రాబ్లమ్స్ లేకపోయినా సరే నా పిల్లల్ని చుట్టూ తిరిగారు కదా వెంకటేశ్వర స్వామి. ఏమయ్యా శివయ్య, నా కొడుకులు ఎన్నిసార్లు అయ్యా నీ దగ్గరికి రాలేదు? ఏమ్మ దుర్గమ్మ రాలేదు అసలు నీ దగ్గరికి నా పిల్లలు? నా పిల్లల మొహం చూస్తే కూడా మీకు జాలి అనిపించట్లేదా? ఇవన్నీ మీకోసం చెప్తున్న డైలాగులు కాదండి, నేను రోజు దేవుడి గదిలో కూర్చొని చెప్పే డైలాగులు ఇవే. ఎంత పెయిన్ ఉంటుందంటే అసలు అంత పెయిన్ ఉంటుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఇప్పుడు నేను దేవుడి గదిని ఎలా చూస్తున్నానంటే నిజంగా చెప్పాలంటే నా ఇంట్లో అన్ని రూములు నీట్గా ఉండాలి కాబట్టి దేవుడి గది కూడా నీట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో చూస్తున్నాను. దేవుడికి దీపం పెట్టాలి, కరెక్ట్గా పెట్టాలి, దీపం పెట్టేస్తున్నా, అగరబత్తులు వెలిగించాలి, హారతి ఇవ్వాలి, అంతే, పువ్వులు పెట్టాలి. అంతేగాని నేను ఇంకా ఏ అంటే భక్తితో మాత్రంకి చేయటం లేదు. నిజంగా చెప్తున్నాను, భక్తితో మాత్రం చేయట్లేదు. అన్ని ఇళ్లల్లో పాటు నా దేవుడి గది కూడా నీట్గా ఉండాలి, ఆ రూమ్లో నుంచి మంచి సువాసన రావాలి, జస్ట్ అంతే దేవుడికి సేవ చేసుకుంటున్నాను అన్నమాట నేను. కానీ ఏ కోరిక కోరట్లేదు. కనీసం కోరిక కోరకపోయినా సరే ఏమైనా ఆయన ఇదేమి కోరట్లేదు అని చెప్పి అనుకుంటాడేంటో నేను అనుకుంటున్నాను.
శ్రావణ మాసం వస్తే నిజం చెప్తున్నాను, శ్రావణ మాసం వస్తే ఒక్క చీర కొనుక్కోవడానికి డబ్బులు ఉండేవి కావు నా దగ్గర. శ్రావణ మాసంలో అందరు చీరలకు, దేవుడికి కూడా చీర కొనేసి, పట్టు చీర, నాకు పట్టు మామూలు చీర అయినా సరే, ఆ శ్రావణ మాసం వచ్చేసరికి ఏంటో మరి నా నెత్తి మీద ఏం కూర్చుంటుందో. పోనీ అలాగని చెప్పి అష్టలక్ష్మీ దేవుడికి అమ్మ నాకు కోట్లు ఇవ్వు, లక్షలు ఇవ్వు అని కూడా నేను ఎప్పుడు కోరను. చల్లగా చూడని చెప్తానంటే మా జీతం మాకు పడి మా డబ్బులు అన్నీ కట్టేగా ఒక రూపాయి మిగిలేటట్టు అని చెప్పి, అంతకుమించి కొను. అప్పులు వచ్చిన జీతంలో సగం జీతం అప్పులు, వడ్డీలు, అప్పులకు కూడా కాదు వడ్డీలకి వెళ్ళిపోతే మేము ఎలా బతుకుతామో అర్థం కావట్లేదు. ఇంకా వీళ్ళకి ఏం చేస్తే, ఈ దేవుళ్ళకి ఏం చేస్తే వీళ్ళు కనికరిస్తాడో తెలియట్లేదు. ఎప్పుడు ఇంకా ఏళ్ళనట్టు శని పోతుందో తెలియటం లేదు. అసలు పోతుందా పోదా? ఇంక లైఫ్ అంతా ఇదేనా? ఈ లైఫ్ అయిపోయిన తర్వాత పిల్లల లైఫ్ వస్తుంది. పిల్లల లైఫ్ అయినా చక్కగా ఉంటే చాలురా తండ్రి అని మొక్కుకుంటున్నాను. అంతకుమించి నేను ఏమీ మొక్కుకోవట్లేదు దేవుడు. నేను ఒకటి మాట్లాడదామని చెప్పేసి ఏదేదో టాపిక్ వెళ్ళిపోయింది. ఎందుకంటే దేవుణ్ణి చూస్తూ చెప్పాలి కదా, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, తట్టుకోలేకపోయాను. చాలా బాధగా అనిపించేసి ఏదో మాట్లాడేశాను. అందరి లైఫ్ నాలాగే ఉండదు కదా, అందరిది బాగుంటుంది. దేవుడు అంటే నాకు ఇలాంటి రాత రాసి పెట్టాడు. సరే, మీరైనా చక్కగా ఉండండి, చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. ఈ సోది మాటలు, ఈ మాటలు మీరే కాకుండా వేరే వాళ్ళు కూడా వినాలి అంటే కనుక మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. నచ్చితేనే లైక్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ కూడా నా వీడియోస్ అని చూసి నచ్చితేనే సరే సబ్స్క్రైబ్ చేయించండి, ఎవరికి బలవంతం లేదు. కార్తీక పౌర్ణమి వచ్చేస్తుంది, అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, ఆ శివుడిని కోరు కోరుకుంటున్నాను. అంత కోరుకోవడం తప్ప నేను ఇంక అంతకుమించి ఏం చేయలేను అనమాట. సో అంటే ఆల్రెడీ కార్తీక దీంట్లో మన శ్రీశైలంలోన కార్తీక దీపాలు విడిచిపెట్టేశాను, మీరు చూసారు కదా. ఇంట్లో నా సోమవారం కదా అని ఒక టబ్లో వాటర్ వేసుకొని ఆ వాటర్లో పసుపు, కుంకుమ, గోదావరి నీళ్ళు, కొంచెం సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ వేసేసి అందులో విడిచిపెట్టాను. ఇంట్లో ఇప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. అక్కడ విడిచిపెట్టిన ఇక్కడ కూడా ఇలా విడిచిపెడతాను. నాకు నిజంగా చాలా బాధగా ఉంది, ఎందుకు వీడియో ఇట్లా పోస్ట్ చేస్తున్నాను అర్థం కావట్లేదు. ఏమంటే క్షమించండి, సారీ.